ఫిబ్రవరిలో అసెంబ్లీ తీర్మానం చేసిండ్రు. మార్చి ఫిఫ్టీన్త్ రోజు జీవో ఇచ్చారు. మార్చి ఫిఫ్టీన్త్ జీవో ఇచ్చిన తర్వాత మర్చిపోయింది. అందుకే ముప్పై ఒక్క తారీఖు జూలైలో మీటింగ్ పెట్టి అన్ని అన్ని సంఘాలను పిలవడం జరిగింది. ఇవాళ మన రాష్ట్రంలో అనేకమైన బీసీ సంఘాలు ఉన్నాయి, కానీ చాలామంది సంఘాల మధ్య సఖ్యత లేదు. అందుకే అటు ఆర్ కృష్ణయ్య సంఘం కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ కావచ్చు, ఇంకా ఇతర సంఘాలందరూ, అదేవిధంగా ఆల్ పొలిటికల్ పార్టీస్ అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది, ఇంక్లూడింగ్ బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్, కమ్యూనిస్టులు అందరూ కూడా. సో అందరూ రావడంతో ఒక ఐకమత్యమైన స్పిరిట్ రావడం జరిగింది. తర్వాత సంఘాలు వాళ్ళు ఏం చేయాలి, ఎట్లా పోరాడాలి అనేటువంటి ఒక సైద్ధాంతిక దృక్పథం ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు మన వీరస్వామి గారు చెప్తున్నారు, ఎందుకంటే సైద్ధాంతిక బలం లేకపోతే ఏ ఉద్యమం కూడా ముందుకు పోదు. కాబట్టి సైద్ధాంతిక బలం రావాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా గత డెబ్బై ఏడు సంవత్సరాలుగా బీసీలు ఏం కోల్పోయారనే విషయం తెలియజేయడం జరిగింది. ఇప్పటికి కూడా చాలామంది బీసీలకు అర్థం కాదు ఏంటంటే మనకు ఇప్పుడు ఎందుకు రాజ్యాధికారం, మనం ఆర్థికంగా ఎదగాలంటారు. ఒరే బాబు, ఆర్థికంగా ఎదగాలంటే రాజ్యాధికారమే ముఖ్యం. నువ్వు రాజ్యాధికారం లేనిదే ఆర్థికంగా నువ్వు ఎదగలేవు, నేను ఎదగనీయడు ఎవడు. ఆ విషయం వీళ్ళు అర్థం చేసుకోలేకపోతారు. అందుకొరకే బీసీలలో నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, మొట్టమొదట మనం చదువుకున్న వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయాలి, తర్వాతనే మనం చదువుకోలేని వాళ్ళ దగ్గరికి మనం పోవాలి. అదేవిధంగా కులగణన గురించి కూడా ఈరోజు మనం సంఘాలన్నీ పోరాటం చేసినాయి, రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, గ్రామ వ్యాప్తంగా కూడా ఈ ఇష్యూ పెద్దదవుతూ ఉంటే ఢిల్లీలో ఉన్నటువంటి పెద్దలు గమనించి ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వంలో నేతల్ని పిలిచి గట్టిగా వార్నింగ్ ఇచ్చి ఇక్కడ కులగణన చేపిస్తున్నారు. దీనిపైన గత ఇరవై రోజుల నుంచి అనేకమైన విష ప్రచారం, మామూలు విష ప్రచారం కాదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మనము సమగ్ర కుటుంబ సర్వే చేసినాం. ఎన్ని అంశాలు? తొంభై నాలుగు అంశాల మీద చేసినాం. ఆ రోజు కూడా ఆధార్ నంబర్ తీసుకున్నారు, ఆ రోజు కూడా నీ ఇంట్లో ఆస్తులు ఏమున్నాయో తీసుకున్నారు, ఆ రోజు కూడా నీ ఇంటికి కరెంట్ మోటార్ ఉంటే కరెంట్ మన ఎలక్ట్రిసిటీ మీటర్ ఉంటే మీటర్ నంబర్ కూడా తీసుకున్నారు. మరి ఆ రోజు ఎవరు రాజకీయం చేయండి, ఈ రోజు ఎందుకు రాజకీయం చేస్తున్నారు అంటే కేవలం ఈ బి ఈ కులగణన జరిగితే రేపు బీసీలకు రిజర్వేషన్లు ఎక్కడ పెరుగుతాయో, బీసీలలో ఐకమత్యం జరిగితే ఐకమత్యం ఎట్లొస్తుందో, ఒకవేళ వాళ్ళ ఐకమత్యం అయితే మా రాజ్యాధికారం పోతుంది అనేటువంటి భావనతో కొన్ని రాజకీయ పార్టీలు, అదేవిధంగా కొన్ని వర్గాలు దీన్ని అపోజ్ చేస్తున్నారు. ఇవాళ వాళ్ళు ఏమంటారు, ఆర్థికపరమైన అంశాలు ఎందుకు? అరే ఆర్థికపరమైన అంశాలు ఉంటే తెలిస్తేనే కదా. బీసీలు ఉన్నారు, వాళ్ళకి ఏం ఆస్తులు ఉన్నాయి? తొంభై శాతం ఆస్తులు మీకున్నాయి. పది శాతం ప్రజలల్లో ఈరోజు దేశంలో తొంభై శాతం ఆస్తులు వాళ్ళ చేతిలో ఉన్నాయి. తొంభై శాతం ప్రజల చేతిలో పది శాతం ఆస్తులు కూడా లేవు. దాని గురించి నువ్వెందుకు భయపడుతున్నావు? రాస్తే పోతే కన్నా వాడిది పోవాలి, నీకెందుకు పోద్ది? ఒకటి.
రెండోది, ఈ కులగణన చేస్తే ఏం లాభం జరుగుద్ది? మా బతుకులు మారుతాయా? ఎస్, డెఫినెట్గా బతుకులు మారుతాయి. ఇమీడియట్గా మారకపోవచ్చు, కానీ లాంగ్ రన్లో మారుతాయి. డెబ్బై ఏడేళ్ళ నుంచి నీ బతుకులు ఏం మారినాయి? మరి అట్లాంటప్పుడు ఈ ఈ జరగనియండి, జరిగినాక చూద్దాం ఏం జరుగుద్దో. ఇవాళ రాష్ట్రంలో ఒకటే కాదు, దేశంలో కూడా జరగాలి. అప్పుడే దాని నిజమైనటువంటి ఇంపాక్ట్ ఏర్పడుతుంది. ఇవాళ సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అంటున్నాం. సామాజిక న్యాయం మనం ఎక్కడి వరకు పోతున్నాం బీసీలకు?